అయితే ఇరవైవ తారీఖున దీపావళి అమావాస్య వచ్చింది. ఇరవయో తారీఖే జరుపుకోవాలి దీపావళి. ఇది ప్రధాన విషయం. రెండోది ఏంటంటే కనుక ప్రతి ఇంట్లోనూ కూడా దరిద్రం పోవడానికి, ఐశ్వర్యం నిలబడడానికి ఖచ్చితంగా చేయవలసిన పని దీపావళి రోజు లక్ష్మీ పూజ. చాలామంది ప్రస్తుత కాలంలో ఆనవాయితీగా చేస్తున్నారు. పూర్వకాలంలో చాలామంది చేసేవారు, ప్రస్తుతం తగ్గిపోయింది. మళ్ళీ అందరూ చేసుకుని ఏం చేతారంటే ఈ లక్ష్మీ పూజ చేయడం వల్ల వచ్చే ఫలితం ఇమీడియట్లీగా కనపడుతోంది, చాలా త్వరితంగా. అంచేత అంత గొప్పది, అంత విశేషం ఎవరు మానకండి, ఎవరు ఈ అవకాశాన్ని మాత్రం వదులుకోకండి. మీకు పూజ ఎలా చేసుకోవాలో తెలియకపోయినా, పూజారులు దొరకకపోయినా, ఇతర దేశాల్లో ఉన్నా కూడా ఇబ్బంది పడకుండా పూజ ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి పూర్తి పూజా విధానాన్ని మీకు మంత్రాలతో సహా స్పష్టంగా మేము వీడియోగా తయారు చేసాం. ఆ వీడియో కింద తెలుగులో ఉంటుంది చూడండి. మీకు శ్రీ దీపావళి లక్ష్మీ పూజా విధానం అని కనపడుతుంది చూసారా? ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్టయితే మీకు పూర్తి వీడియో వస్తుంది. ఆ వీడియోని ఎదురుగుండా పెట్టుకుని చక్కగా మీ ఇంట్లో మీరు లక్ష్మీ పూజ చేసుకుని అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు అవ్వాలని మేము మనస్ఫూర్తిగా ఆశిస్తూ, అలాగే ఆ వీడియోని వినియోగించుకోండి అని తెలియజేస్తూ, అలాగే కాస్త ఈ వీడియో కూడా ఒకసారి కాస్త లైక్ చేయండి అని కోరుకుంటూ స్వస్తి.